ಹೇಳೋಗು ಹೇಳು.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండు నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో గౌరవపరుస్తున్నాను. Are Ramesh Reddy. మనం పెట్టుకొని ఊర్లో ఏమేమి ఉన్నా పరిస్థితికి మీరు వచ్చి నాకు చెప్తే అవన్నీ ఇది చేద్దాం. ఊరిని మంచి చేయాలి. అందరు సహకరించాలి నాకు.
గుట్ట చంద్రకళ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రా భారత రాజ్యాంగం పట్ల రాజ్యాంగం నిజమైన నమ్మకం మరియు విధేయత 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 కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణము చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత విజేత విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరుచుతున్నాను.
నేను గుట్ట చంద్రకళ.
నేను గుట్ట చంద్రకళ.